హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? Laxmi kitchen vlogsకి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మరొక వంటతో మళ్ళీ వచ్చేసాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత చామగడ్డ చారు ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే ఒక హాఫ్ కేజీ చామగడ్డ తీసుకున్నా. చామగడ్డ తీసుకొని దాన్ని మంచిగా నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మంచిగా ఉడకబెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దాంట్లోకి ఒక 2 పచ్చిమిర్చి, ఒక 3 టమాటాలు, ఉల్లిగడ్డలు 2, కొంచెము కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పక్కకు పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ ఉల్లిపాయలు మంచిగా కలుపుకొని దాంట్లో కొంచెం పసుపు కూడా వేసుకొని ఇవి మంచిగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న 3 టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఇవి మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. చామగడ్డ పులుసు రేర్ ఫ్రెండ్స్, నేను ఎక్కువ చెయ్యను, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు తినరు. ఏమైనా నాన్ వెజ్లు, ఎగ్ ఫ్రైలు ఇవి మాత్రమే తింటారు. కానీ హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి అన్ని కూరగాయలు అలవాటు చేయాలి పిల్లలకు, అందుకోసమని చేస్తున్నా. టమాటాలు మగ్గిన తర్వాత ఒక 2 స్పూన్ల కారము, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం చింతపండు రసం కూడా పోయాలి ఇందులో. కొంచెం పులుపు ఉండాలి, పులుపు ఉంటేనే బాగుంటుంది. చింతపండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకొని మంచిగా చింతపండు రసం తీసుకొని పెట్టుకోవాలి. ఈ టమాటాలు మంచిగా మగ్గిన తర్వాత ఈ చింతపండు పులుసు కూడా పెట్టుకోవాలి. కొంచెం చారు చారు లాగా ఉండాలి కాబట్టి నేనైతే కొంచెం వాటర్ అయితే పోసుకున్నా. మీ ఇష్టము, మీరు కొంచెం చిక్కగా ఉండాలంటే వాటర్ చూసుకొని పోసుకోండి. నాకైతే కొంచెం చారు చారు లాగానే ఉండాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే పోసిన. అవి మంచిగా మరిగిన తర్వాత మనము ఉడకబెట్టి పెట్టుకున్న చామగడ్డను పొట్టు తీసుకొని రెడీ చేసుకొని అవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక 2 స్పూన్ల ధనియాల పొడి, కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. మళ్ళీ తర్వాత జీలకర్ర మెంతులు పౌడర్ చేసి పెట్టుకుంటా నేను, ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ పులుసుకు జీలకర్ర మెంతుల పొడి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. చార్లలో, ఫ్రైలల్లో జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే బాగుంటుంది. ధనియాల పొడి వేయాలి అండ్ జీలకర్ర మెంతుల పొడి కూడా వేయాలి చార్లల్లో, పప్పు చార్లల్లో, ఈ పులుసులల్లో చాలా టేస్ట్ ఉంటుంది. అగో నేను అట్లా పౌడర్ చేసుకొని అయితే పెట్టుకుంటా. జీలకర్ర మెంతుల పొడి నేను అట్లా పౌడర్ చేసుకొని అయితే పెట్టుకుంటాను.
ఇక చారు మంచిగా మసలనిచ్చుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చామగడ్డ చారు రెడీ. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.